విద్యారంగంపై ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి ముందు చూపు వల్లనే పిల్లలకు విద్యా కిట్లు డిఎస్పై మొదటి సంతకం చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో పాకాల, చంద్రగిరి, తిరుపతి రూరల్, చిన్నగోటిగల్లు, ఎర్రవారిపాళెం మండలాల్లో మంగళవారం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ప్రభుత్వం ద్వారా అందజేసిన విద్యా సామాగ్రి కిట్లను స్థానిక నాయకులు, అధికారులు, ఉపాధ్యాయుల సమక్షంలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని చేతుల మీదుగా అందజేశారు. ముందుగా పాకాల జడ్పీటీసీ నంగా పద్మజారెడ్డి, మాజీ ఎంపీపీ చాముండేశ్వరి, మాజీ ఎంపీటీసీ గౌతమి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేశారు.
సోదరులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మీ అందరికీ ఒక గంట సేపు లేట్ అయిన దానికి క్షమించాలని శిరసు వహిస్తూ ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారు మీకు తెలుసుండాలి, ఆయన ఏ విధంగా విజన్ ఉన్న వ్యక్తి, ఏ విధంగా ముందు చూపున్న వ్యక్తి అని. ఆయన ఇచ్చినటువంటి ఇంజనీరింగ్ కాలేజీ వల్ల ఈరోజు చాలా మంది IT రంగంలో.